మిగిలిపోయిన రంగులన్నీ ఖాళీ సీసాలు, డబ్బాలు వీటికి వేసేసి చిన్నగా ముగ్గు పెట్టామనుకోండి, ఎంత బాగుంటాయండి. వాటిలో చిన్ని మొక్క పెట్టి అలంకరించుకున్నాం అనుకోండి, మరింతగా బాగుంటుంది కదండి. అలాగే ఇవి ఎలా చేయాలి ఏంటన్నది ఇదివరకు నేను వీడియోలో చూపించాను. అలాగే ఇంకా కొన్ని రంగులు మనకి ఎటు కాకుండా ఉండిపోయినాయి అనుకోండి, ఒక్కొక్క ఏరియాలో ఆ గోడలు అవి మాసిపోయి ఉంటే అక్కడ మనం వేసేసుకోవచ్చండి. ఇది మా పక్క వాళ్ళ గోడ అనమాట అండి. ఇక్కడ మేము ఇవన్నీ ముగ్గులు, పూల డిజైన్లు ఇవన్నీ వేసాం కదండి. అలాగే ఈ ఏరియాలో మేము గ్రీన్ కర్టెన్ కూడా పైదాకా కట్టేసామండి. ఇక ఈ ముగ్గులు వేయడం, అలాగే నేల మీద ముగ్గులు కూడా మీకు చూపించాను కదా, ఆ నేల మీద కూడా రంగురంగుల ముగ్గులు అవి వేసాం కదండి. వేసినప్పుడు కొన్ని రంగులు మిగిలిపోయినాయి అనమాట. మిగిలిపోతే ఈ ఏరియాలో ఇక్కడ ఈ గ్రీన్ కర్టెన్ అది క్లాత్ వేసాం కదండి, ఆ క్లాత్ పక్కన ఈ ఏరియా అంతా మాసిపోయింది కదా, ఇటు పక్కన కూడా వేసేస్తే బాగుంటుంది అని చూశారు కదా, ఆ నాచు కింద ఇదంతా పట్టేసి ఉందండి ఆ గోడ అంతాను. అందుకని ఈ ఏరియాలో అంటే ఇప్పుడు మన దగ్గర మిగిలిపోయిన రంగులు అలా ఉంచేసాం అనుకోండి, అవి ఎలాగ గట్టి పడిపోతాయి, మనకి ఏమీ ఉపయోగపడదు. అలా కాకుండా మనకి ఏదన్నా కొంచెం అంటే ఇది పక్క వాళ్ళ గోడ అండి, మనం దానికి కొత్తగా రంగులు కొనడం వేయడం ఇవన్నీ కూడా వర్కర్స్ అది కూడా వద్దండి అని అన్నారు. సరేలే ఎలాగా మిగిలిపోయిన రంగులు ఉన్నాయి, ఇవి ఎలా వదిలేసామంటే గడ్డ కట్టేస్తాయండి. అలాగే పైన అప్పుడే చూసారా పెచ్చు కింద ఎలా కట్టేసిందో. ఇంక వదిలేమంటే మనకి ఒక 10-15 డేస్కి ఎటు కాకుండా వేస్ట్ అయిపోతాయండి. అందుకని కొద్ది కొద్దిగా ఈ బ్లూ, గ్రీను ఇవన్నీ మిక్స్ చేస్తూ అక్కడ షేడ్ నెట్ వేసాం కదా, ఆ షేడ్ నెట్ కూడా కలిసిపోయేలాగా కలుపుతున్నాం అనమాట. చూస్తుంటే అప్పుడంతా పెచ్చు కింద కట్టేస్తే ఆ పెచ్చులన్నీ కూడా కొంచెం కరగడం కోసం టర్పెంటైను ఇవన్నీ వేసి మిక్స్ చేస్తున్నానండి. ఈ కొంచెం కొంచెం రంగులు మనకి ఎటు పనికిరావు, వృధా కింద పోవడమే. ఆ వృధా కింద పోయేది మనం చిన్న ఆలోచనతోటి ఉపయోగించుకున్నాం అనుకోండి, మన ఇల్లుని చక్కగా ముస్తాబు చేసుకున్నట్టు ఉంటుంది. అలాగే ఆ వస్తువు కూడా వృధాగా అది గట్టిపడిపోయి మళ్ళీ కంపోస్టులకి వాటికి అంటే మనం పడేయడమే కదండి, నేలకి కూడా భారమే కదా. అందుకని ఇలాగ ఈ మిగిలిపోయిన రంగులు నేను అటు సీసాలకి, డబ్బాలకి వాటికి ఉపయోగిస్తూ ఏదో ఒక రకంగా అందంగా కనిపించడం కోసం గార్డెన్లో ఇలాగా ఏవో మనకి కుండీల రూపంలోనో ఇంకొక రకంగానో వాటికి వేసేసండి ఉపయోగిస్తూ ఉంటాను. ఇప్పుడు ఇదంతా గార్డెన్ అంతా కూడా చక్కగా పూలతోటి ముగ్గులతోటి అలంకరించాం కదా, ఈ గోడ కూడా పెయింట్ వేసేస్తే బాగుంటుందని ఆ రంగంతా కూడా ఇదిగోండి ఈ గ్రీన్ కర్టెన్ ఉంది కదా, దానికి కంప్లీట్గా మ్యాచ్ కాకపోయినా ఎంతో కొంత మ్యాచ్ అయ్యేలాగా వేసేసామన్నమాట.
మనం వృధాగా పాడేసేది ఇలా ఏదో ఒకటి మనకు ఉపయోగపడేలాగా కంటికింపుగా కనపడేలాగా చేసుకున్నాం అనుకోండి, ఆ వస్తువు వృధాగా పోదు, పర్యావరణాన్ని కూడా మనం ఎంతో కొంత కాపాడినట్టే అవుతుంది కదండి. అందుకని మేము ఈ ఏరియాలో అంటే ఇక్కడ సిట్అవుట్లో కూర్చుంటే ఆ దూరంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. ఆ కనిపించేది కూడా కంటికి నిండుగా కనిపించేలాగా. ఇదిగోండి మాసిపోయింది చూసారా, కంపారిటివ్గా మీకు తేడా. ఇప్పుడు రంగు వేసాక కొంచెం కొంచెం వేస్తున్నది చూపిస్తున్నాను అనమాట ఇప్పుడు మీకు. ఇదిగోండి ఇక్కడ గ్రీన్ కర్టెన్ ఉంది కదా, దానికి ఎంతో కొంత మ్యాచ్ అయ్యేలాగా ఈ రంగుని సెట్ చేస్తున్నామండి. అవసరమైతే కొంచెం డబుల్ కోట్ కూడా వేసేసామనుకోండి, అప్పుడు ఈ గ్రీన్ కర్టెన్ క్లాత్కి ఇది మ్యాచ్ అయిపోతుంది. ఎందుకంటే ఈ రంగులు మనం నేల మీద ముగ్గులకి వాడామంటే ఇంకా పలచగా డైల్యూట్ అయిపోయినాయి కదండి. అందుకని గోడలకి అటువంటి వాటికి వేసేసుకుంటే కొన్నాళ్ళైనా సరే మనకి ఆ గోడ నీట్గా ఉంటుంది కదండి. అందుకని ఈ ఏరియాలో చూసారుగా వేసేస్తున్నాము. మీకు ఒక వీడియోలో మొత్తం ఈ గోడల మీద ముగ్గుల కింద, పూల కింద, అలాగే వర్లీ పెయింట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వేసాం కదండి. ఆ వేసిన తర్వాత మొత్తం ఇంకా మిగిలిపోయిన రంగులన్నీ అటు డబ్బాలకి, సీసాలకి, వాటికి వీటికి ఉపయోగించేసాం. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇక్కడ ఈ గ్రీన్ కర్టెన్కి వీటికి మ్యాచ్ అయ్యేలాగా ఎంతో కొంత మనకి ఆ గోడ మరీ నాచు పట్టేసి కనపడకుండా కంటికి నిండుగా ఆనేలాగా వచ్చినంత వరకు మ్యాక్సిమం వేసేసామండి రంగు. ఇలాగ వృధాగా పోయే మెటీరియల్ ఏదైనా సరే మనం ఉపయోగించుకున్నాం అనుకోండి, మనకి కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.